ఓం శాంతి. ఈరోజు మురళీలో బాబా మనం అన్ని వైపుల నుండి మోహ మమకారాన్ని తెంచుకోవాలి, ఇంకా పాత చెత్త చెదారపు విషయాలు ఏవి కూడా మనసులో ఉంచుకోవద్దు, మీ రిజిస్టర్ని చాలా శుద్ధంగా ఉంచుకోవాలి అన్నారు. రిజిస్టర్ పాడైపోయేలాంటి కర్మలేవి చేయకూడదు. అలాగే బాబాను ఈ జన్మలో మీరు వారసునిగా చేసుకుంటే భవిష్యత్తు అనేక జన్మలు మీరు బాబా నుండి వారసత్వాన్ని పొందుతారు అన్నారు. అలాగే బాబా మన దగ్గర ఉన్నటువంటి పాటలు, చక్కటి క్లాసులు, వీటన్నిటి యొక్క ప్రాధాన్యతను కూడా వినిపించారు. అంటే రికార్డ్స్ ఎప్పుడైతే మీరు పెట్టుకుంటారో అప్పుడు మీ స్థితిలో మార్పు వస్తుంది అని అన్నారు. అలాగే మన యొక్క స్థితిని చెడిపేసుకోకుండా ఉండడానికి బాబా కొన్ని డైరెక్షన్స్ కూడా ఇచ్చారు. స్థితి ఎందుకు చెడిపోతుంది, స్థితి డౌన్ అవ్వడానికి కారణాలు ఏంటో కూడా తెలియజేశారు. ఇది 10th December Murali. మధురమైన పిల్లలు, మీ యొక్క ఈ రికార్డులు అంటే పాటలు మొదలైనవి, ఇవి సంజీవని మూలికలు. వీటిని మ్రోగించడంతో మీ లోపల ఉన్నటువంటి నిరుత్సాహం తొలగిపోతుంది. మధురమైన పిల్లలు, ఈ రికార్డులు సంజీవని మూలికల వంటివి. వీటిని మ్రోగించడంతో మీలోని నిరుత్సాహం తొలగిపోతుంది. ప్రశ్న: స్థితి చెడిపోవటానికి కారణమేమిటి? ఏ యుక్తితో మీ స్థితి చాలా మంచిగా ఉంటుంది? బాబా రెండు విషయాలు వినిపించారు. ఫస్ట్ది, జ్ఞానం యొక్క డాన్స్ చేయకపోతే, పరచింతన వ్యర్థ చింతనలో తమ సమయాన్ని వృధా చేసుకుంటే స్థితి చెడిపోతుంది. రెండవది, ఇతరులకు దుఃఖం ఇచ్చినట్లయితే దాని ప్రభావము స్థితిపైన పడుతుంది. ఎప్పుడైతే మధురంగా నడుచుకుంటారో అప్పుడే స్థితి బాగుంటుంది, స్మృతిపై అటెన్షన్ ఉంటుంది. రాత్రి నిద్రించే ముందు తక్కువలో తక్కువ అర్ధగంట సమయం బాబా స్మృతిలో కూర్చోండి. తర్వాత ఉదయం మేల్కొని స్మృతిలో ఉండండి. అప్పుడు స్థితి చాలా బాగుంటుంది. అంటే మనం దినచర్యను ముగించే సమయంలోనూ ప్రారంభించే సమయంలోనూ బాబా స్మృతి అనేది తప్పనిసరిగా అవసరం. అప్పుడే రోజంతటి స్థితి బాగుంటుంది.
మనం క్లోజ్ చేసే టైం కూడా చాలా ఇంపార్టెంట్. అమృతవేళ యోగం అయితే చాలామంది చేస్తారు, కానీ రాత్రి మాత్రం అలాగే నిద్రపోతారు. కానీ రాత్రి కూడా కనీసం అర్ధగంట బాబా స్మృతిలో కూర్చొని బాబాకు రోజంతటి దినచర్యలో జరిగిన విషయాలను, లెక్కలను క్లియర్గా చెప్పేసి తేలికగా అయి పడుకోవాలి. అప్పుడే నెక్స్ట్ డే అంతా కూడా బాగుంటుంది. అందుకే బాబా స్థితి చెడిపోవడానికి కారణాలు చెప్తున్నారు. జ్ఞాన డాన్స్ చేయకపోయినా, పరచింతన వ్యర్థ చింతనలో సమయాన్ని వృధా చేస్తూ ఉన్న స్థితి చెడిపోతుంది. ఇతరులకి దుఃఖం ఇస్తే తప్పకుండా దాని ప్రభావం స్వయం పైన పడుతుంది. అందుకే స్థితి మంచిగా ఉండాలి అంటే మధురంగా నడుచుకోవాలి. అప్పుడే బాబా స్మృతిలో కూడా ఉండగలుగుతాం. మధురతకు మన స్మృతి స్థితి రెండిటితో కనెక్షన్ ఉంది. మధురంగా ఉంటే స్థితి బాగుంటుంది, స్మృతి బాగుంటుంది. అందుకే బాబా రాత్రి నిద్రపోవడానికి ముందు తప్పనిసరిగా అరగంట బాబా స్మృతిలో కూర్చోండి. అమృతవేళ మేలుకున్న తర్వాత కూడా తప్పనిసరిగా స్మృతిలో కూర్చోవాలి అంటున్నారు. పాట కౌన్ ఆయా మేరే మన్ కే ద్వారే. ఈరోజు నా హృదయం అనే ద్వారంలోకి ఎవరొచ్చారు, నా మనసు ద్వారంలోకి ఎవరొచ్చారు అని పాట. ఓం శాంతి. ఈ రికార్డులు తండ్రి తయారు చేయించారు పిల్లల కోసం. వీటి అర్థం కూడా మీకు తప్ప ఇంకెవరికీ తెలియదు. బాబా ఎన్నోసార్లు అర్థం చేయించారు. ఎంతో మంచి మంచి రికార్డులు ఉన్నాయి, అవి ఇంట్లో పెట్టుకోవాలి. ఎందుకంటే నిరుత్సాహంగా ఉన్నప్పుడు ఈ రికార్డులు మ్రోగించడంతో బుద్ధిలో వెంటనే బాబా స్మృతి కలిగి మళ్ళీ ఉత్సాహంతో పురుషార్థంలో ముందుకు వెళ్ళగలుగుతారు. అంటే నిరుత్సాహం అంతా తొలగిపోతుంది. మరి ఈ పాటలు సంజీవని మూలికల వంటివి. బాబా అయితే డైరెక్షన్ని ఇస్తూ ఉంటారు, కానీ అమలుపరచాలి కదా. ఇప్పుడు ఈ పాటలో ఎవరంటున్నారు నా హృదయం అనే ద్వారంలోకి ఎవరొచ్చారు అని? ఎవరొచ్చి జ్ఞాన డాన్స్ చేస్తారు అంటారు కదా, గోపికలు కృష్ణుడిని నాట్యమాడించేవారు అని. అలా అయితే లేదు. ఇప్పుడు బాబా అంటున్నారు, హే సాలిగ్రామ్ పిల్లలు, అందరినీ అంటున్నారు కదా. స్కూల్ అంటే స్కూల్, అక్కడ చదివించడం జరుగుతుంది. ఇది కూడా స్కూలే. మీకైతే తెలుసు మా హృదయంలో ఇప్పుడు ఎవరి స్మృతి ఉంది అని. ఇంకే మనుష్య మాతృల బుద్ధిలో కూడా ఈ విషయాలు లేవు. ఈ సమయంలోనే పిల్లలందరూ వారి స్మృతిలో ఉంటారు. ఇంకెవరు కూడా వారిని స్మృతి చెయ్యరు. బాబా అంటారు, రోజు మీరు నన్ను జ్ఞాపకం చేస్తూ ఉంటే ధారణ మంచిగా జరుగుతుంది.
నేను ఏ విధంగా డైరెక్షన్ని ఇస్తానో అలా మీరైతే నన్ను జ్ఞాపకం చేయట్లేదు అంటున్నారు. మాయ మిమ్మల్ని స్మృతిలో ఉండనివ్వట్లేదు. నేను చెప్పిన తర్వాత కూడా మీరందరూ తక్కువగానే నడుచుకుంటున్నారు. కానీ మాయ చెప్పడంతో మాత్రం చాలా ఎక్కువ మంది నడుచుకుంటూ ఉన్నారు. బాబా కంప్లైంట్ చేస్తున్నారు, నేను చెప్తే అసలు ఎక్కువ విననే వినట్లేదు, కానీ మాయ చెప్తే ఎక్కువగా వింటున్నారు, మాయ చెప్పినట్లుగా నడుచుకుంటున్నారు. ఎన్నోసార్లు బాబా చెప్పారు, రాత్రి నిద్రపోయే ముందే అరగంట తండ్రి స్మృతిలో కూర్చోవాలి. భలే స్త్రీ పురుషులు ఇద్దరూ కలిసి ఉన్నారు, ఇద్దరూ వేరువేరుగా కూర్చోండి, బుద్ధిలో తండ్రి యొక్క స్మృతిలో ఉండాలి. కానీ అతి కష్టంగా ఎవరో కొందరు బాబా స్మృతిలో కూర్చుంటున్నారు. మాయ మరిపింపజేస్తుంది. ఆజ్ఞపైన నడవకపోతే పదవిని ఎలా పొందుతారు మరి? తండ్రినైతే చాలా జ్ఞాపకం చేయాలి. శివబాబా ఆత్మలందరికీ తండ్రి కదా, మరి వారిని ప్రేమగా సంబోధిస్తూ మాట్లాడాలి. బాబా మీరు మా ఆత్మలందరికీ ప్రియమైన తండ్రి, మీ నుండి మాకు వారసత్వం లభించేది ఉంది. ఎవరైతే పురుషార్థం చేయరో వారికి కూడా వారసత్వం లభిస్తుంది. బ్రహ్మాండానికి యజమానిగా అయితే అందరూ అవుతారు. సర్వ ఆత్మలు నిర్వాణధామానికి డ్రామానుసారంగా చేరుకుంటాయి. భలే ఇంకేమీ చేయకపోయినా, ప్రయత్నం పురుషార్థం వాళ్ళ వైపు నుండి చేయకపోయినా భగవంతుడు అందరినీ ఇంటికి తీసుకెళ్తారు. అర్ధకల్పం మీరు భక్తి చేస్తారు, కానీ తిరిగి ఇంటికి మాత్రం వెళ్ళలేకపోయారు కదా. ఎప్పటి వరకు నేను గైడ్గా రానో అప్పటి వరకు మీరు వెళ్ళలేరు. మూలవతనం అంటే ఏమిటి అనేది కూడా ఎవరికీ తెలియదు. మీకు తెలుసు, ఇది తయారవుతున్న డ్రామా, ఇది రిపీట్ అయ్యేదే ఉంది. ఇప్పుడు పగలు కర్మయోగిగా అయి మీరు వ్యాపారంలో నిమగ్నం అవ్వండి. భోజనం వండుతూ ఉన్నప్పుడు, వంట చేస్తూ ఉన్నప్పుడు, కర్మలన్నీ చేస్తూ కూడా బాబా స్మృతిలో ఉండాలి. వాస్తవంగా కర్మ సన్యాసం అనే పదం కూడా రాంగే. కర్మలు లేకుండా, కర్మలు చేయకుండా ఎవ్వరూ ఉండలేరు. కర్మ సన్యాసి అనేది అసత్యమైనటువంటి ఒక పేరును అలా పెట్టేశారు. మీరు రోజంతలో వ్యాపారం మొదలైనవన్నీ చేస్తూ కూడా రాత్రి సమయంలో మరియు ఉదయం ఉదయమే అమృత గడియల్లో కూడా బాబాను మంచి రీతిగా జ్ఞాపకం చేయండి. ఎవరినైతే మీరిప్పుడు మీ వారిగా చేసుకున్నారో వారిని జ్ఞాపకం చేసినట్లయితే సహాయం కూడా లభిస్తుంది, లేకపోతే లభించదు. షావుకారులకైతే తండ్రి వారిగా అవ్వడంలో హృదయం విదీర్ణమవుతూ ఉంటుంది, పదవిని కూడా వారు పొందలేరు. ఈ విషయాన్ని స్మృతిలో ఉంచుకోవడం సహజం. ఏ విషయం? బాబా మాకు తండ్రి, టీచర్, గురువు.
మనమైతే మొత్తం రహస్యాన్ని అందరికీ చెప్తూ ఉన్నాం, ఈ వరల్డ్ హిస్టరీ జాగ్రఫీ ఎలా రిపీట్ అవుతుంది అని. తండ్రిని జ్ఞాపకం చేయాలి మరియు స్వదర్శన చక్రాన్ని తిప్పాలి. అందరూ తిరిగి ఇంటికి వెళ్ళేదే ఉంది, మరి తీసుకెళ్లేవారైతే తండ్రే. ఇలాంటి ఇలాంటి ఆలోచనలు మనకి రావాలి. రాత్రి నిద్రించే సమయంలో కూడా ఈ నాలెడ్జ్ మనసులో మెదులుతూ ఉండాలి. ఉదయం మేల్కోగానే మళ్ళీ ఇదే నాలెడ్జ్ గుర్తొస్తుంది. మేం బ్రాహ్మణుల నుండి దేవతలుగా, క్షత్రియ, వైశ్య, శూద్రులుగా అవుతాము అని. తర్వాత మళ్ళీ బాబా వచ్చి శూద్రుల నుండి బ్రాహ్మణులుగా తయారు చేస్తారు. బాబా త్రిమూర్తి, త్రికాలదర్శి, త్రినేత్రిగా ఉన్నారు. మన బుద్ధిని తెరుస్తూ ఉన్నారు. మూడవ నేత్రం జ్ఞానానిది కూడా ఇస్తున్నారు. ఇలాంటి తండ్రి ఇంకెవరూ ఉండరు. తండ్రి రచనను రచిస్తున్నారు అంటే తల్లిగా కూడా అయినట్లే. జగతంబను నిమిత్తంగా చేశారు. బాబా ఈ తనువులో వచ్చి బ్రహ్మ రూపంతో పిల్లలతో ఆటలాడుతారు, మాట్లాడుతారు, పిల్లలకి అన్ని రకాల అనుభవాలను చేయిస్తారు, వాకింగ్కి కూడా వెళ్తారు. మనం తండ్రి స్మృతిలో ఉంటున్నాం. మీకు తెలుసు ఈ రథంలో శివబాబా ప్రవేశిస్తారు అని. మీరేమంటారు? బాప్ దాదా మాతో ఆడుతూ ఉన్నారు అని. ఆటలో కూడా బాబా పురుషార్థం చేస్తారు స్మృతిలో ఉండడానికి. బాబా ఎప్పుడైనా పిల్లలతో బ్యాడ్మింటన్ ఆడే ముందు మధ్యలో అడిగేవారు, బచ్చే కిస్కే సాత్ ఖేల్ రహే హో, ఎవరితో ఆట ఆడుతున్నారు, ఈ స్మృతిలో ఉన్నారా అని బాబా వైపు అటెన్షన్ ఇప్పించేవారు. శివబాబా స్మృతిలో ఉండండి అని చెప్పేవారు. బాబా అంటారు, నేను వీరి ద్వారా ఆట ఆడుతూ ఉన్నాను. ఎవరు? శివబాబా చైతన్యంగా ఉన్నారు కదా. మరి ఇలాంటి ఆలోచనలు రావాలి. ఇలాంటి తండ్రి పైన పూర్తిగా బలిహారం అవ్వాలి. భక్తి మార్గంలో మీరు పాడుతూ వచ్చారు, నేను నీ పైన బలిహారం అవుతాను అని. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, ఇప్పుడు ఈ ఒక్క జన్మ నన్ను వారసునిగా చేసుకుంటే 21 జన్మల కోసం మీకు రాజ్య భాగ్యమును ఇస్తాను. ఇప్పుడు ఈ ఆజ్ఞ లభించగానే డైరెక్షన్ పైన నడవాలి. బాబా కూడా పిల్లల స్థితిని చూసి వారికి డైరెక్షన్ని ఇస్తూ ఉంటారు. డైరెక్షన్ పైన నడవడంతో మమత్వం తొలగిపోతుంది. కానీ భయపడుతూ ఉంటారు. బాబా అంటారు, మీరు బలిహారం అవ్వకపోతే వారసత్వాన్ని ఎలా తీసుకుంటారు? భగవంతుడి పైన నిశ్చయంతో నిర్భయంగా ముందుకెళ్ళాలి. కానీ భయపడ్డారనుకోండి, ఏమో నావన్నీ పోతాయేమో, నేను అన్నీ పోగొట్టుకుంటానేమో, అన్నీ ఇచ్చేయాలా, అన్నీ భగవంతుడివి అనుకోవాలా, మరి ఇంకా నాకేముంటుంది, ఇలా అనుకున్నారనుకోండి, వాళ్ళు అసలు ఏమీ పొందలేరు. ఈ ఒక్క జన్మలో మీరు నా పైన బలిహారం అవ్వండి అంటున్నారు. నా పైన మీరు పూర్తి నిశ్చయంతో నన్ను మీ వారసుడిగా చేసుకోండి, నేను 21 జన్మలు మీకు గ్యారంటీ ఇస్తాను.
బాబా అంటారు, మీరు బలిహారమే అవ్వకపోతే నేను వారసత్వంను ఎలా ఇవ్వను? మీ డబ్బులు నేనేమైనా తీసుకొని వెళ్తానా ఏంటి? బాబా ఏమైనా తీసుకొని దాచుకుంటారా? బాబాకి ఏమైనా పరంధామంలో ఏమైనా మహల్ కట్టేది ఉందా? లేదు. బాబా ఏమంటారు? మంచిది, మీ డబ్బే అది, లిటరేచర్ తీసుకోండి, దాంతో ప్రింట్ చేయించండి, అనేకుల సేవ జరుగుతుంది. లిటరేచర్ సేవలో అయితే ధనం కావాలి కదా. బాబా అయితే సలహా ఇస్తూ ఉంటారు. బాబాదంతా కూడా పిల్లల కోసమే అర్పించారు కదా. మరి పిల్లల నుండి తండ్రి ఏమీ తీసుకోవటం లేదు, యుక్తిగా అర్థం చేయిస్తూ ఉన్నారు మీకు మమత్వం తొలగిపోవాలి అని. మోహం కూడా చాలా పెద్దది, కఠినమైనది. కోతి ఉదాహరణ ఉంది కదా. బాబా అంటారు, మీరు వానరుల మాదిరిగా మోహంతో ఎందుకున్నారు? అంత మోహం ఎందుకు పెట్టుకుంటున్నారు వాటితో? ఇంటింటిని బాబా మందిరంగా తయారు చేయడానికి వచ్చారు, బందర్ నుండి మందిర్ లాయక. ఇప్పుడు మీలో ఉన్నటువంటి ఈ వానర స్వభావం బాబా విడిపిస్తూ ఉన్నారు, మందిర యోగ్యంగా తయారు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు ఈ చెత్త చెదారంతో మమత్వం ఎందుకు పెట్టుకుంటున్నారు? బాబా కేవలం శ్రీమతంని ఇస్తారు, ఎలా సంభాళించాలి అనే విధిని తెలియజేస్తారు. మరి అయినా కూడా పిల్లల బుద్ధిలో ఎక్కట్లేదు. ఈ మొత్తం విషయాలన్నీ బుద్ధితో అర్థం చేసుకొని ఆచరణలో పెట్టాల్సినటువంటివి. బాబా సలహా ఇస్తారు, అమృతవేళ ఎలా బాబాతో మాట్లాడుతూ ఉండాలి అని. బాబా మీరు అనంతమైన తండ్రి, టీచర్గా ఉన్నారు. మీరే అనంతమైన వరల్డ్ హిస్టరీ జాగ్రఫీని చెప్పగలుగుతున్నారు. లక్ష్మీనారాయణల 84 జన్మల కథ గురించి ప్రపంచంలో ఎవరికీ తెలియదు. జగతంబను మాతా పిత అని కూడా అంటారు. మరి ఎవరు మాతాపితగా ఉన్నటువంటి జగదంబ ఎవరు? సత్యయుగంలో అయితే అలా ఎవరూ పిలవరు. అక్కడైతే మహారాణి మహారాజా లక్ష్మీనారాయణలు ఉంటారు. వారికి తమ పిల్లలు ఉంటారు, వారే సింహాసనం పైన కూర్చుంటారు. మరి మనం ఎలా పిల్లలుగా అవుతాము? మనం ఎలా వారి పిల్లలుగా అయి సింహాసనం పైన కూర్చుంటాం? ఇప్పుడు ఇవన్నీ మీకు తెలుసు. ఈ జగదంబ బ్రాహ్మణి, బ్రహ్మ యొక్క పుత్రిక సరస్వతి. మనుషులకి రహస్యం ఏమైనా తెలుసా? రాత్రి బాబా స్మృతిలో కూర్చునేటువంటి నియమము చాలా మంచిది. ఆ నియమం పాటించండి. నియమం తయారవుతే చాలా సంతోషపు పాదరసం పెరుగుతుంది. ఇంకెవరికీ కష్టం అనేదే ఉండదు అంటారు. ఒక్క తండ్రి యొక్క పిల్లలం మేము, సోదరీ సోదరులం. మరి చెడు దృష్టిని కలిగి ఉండటం నేర ప్రవృత్తి అయిపోతుంది కదా. ఒక్క తండ్రి పిల్లల మధ్యలో దృష్టి చెడుగా ఉండకూడదు. నష కూడా సతో రజో తమోగునిగా ఉంటుంది. తమోగుని నష ఎక్కింది అంటే మరణిస్తారు.
ఇదొక నియమం తయారు చేసుకోండి. కొద్ది సమయం కోసమైనా బాబా స్మృతిలో ఉండి ఆ తర్వాతే సర్వీస్ కోసం బయలుదేరండి. మాయా తుఫాన్లను తీసుకురాదప్పుడు. ఈ నష రోజంతా నడవాలి. స్థితి కూడా చాలా రిఫైన్ అయిపోతుంది. యోగంలో కూడా లైన్ క్లియర్ అయిపోతుంది. ఇవన్నీ కేవలం బాబా స్మృతిలో ఉండి ఆ తర్వాత ఫీల్డ్లోకి రావడంతో. ముందు బాబా స్మృతిలో ఉంటే ఇంత అద్భుతం జరుగుతుంది. మరి ఇలాంటి రికార్డ్స్ అయితే చాలా మంచిగా ఉంటాయి అంటున్నారు. ఈరోజు పాటలో బాబా కౌన్ ఆయా మేరే మన్కే ద్వారే అంటున్నారు. మరి రికార్డు వింటూ ఉన్నప్పుడు ఆత్మ నాట్యం ఆడుతూ ఉంటుంది, రిఫ్రెష్ అయిపోతుంది. 2, 4, 5 రికార్డ్స్ చాలా మంచివి ఉన్నాయి. పేదవారు కూడా బాబా యొక్క సేవలో నిమగ్నమైపోతే వాళ్ళకు కూడా మెహల్స్ లభిస్తాయి. శివబాబా యొక్క బండారా నుండి అన్నీ లభిస్తాయి. సర్వీసేబుల్ని బాబా ఎందుకు తీసుకోరు? శివబాబా యొక్క బండారా భర్పూర్గా ఉంది. ఇది జ్ఞాన డాన్స్. పాటన్ బాబా జ్ఞాన డాన్స్ అంటున్నారు. బాబా వచ్చి జ్ఞాన డాన్స్ చేయిస్తూ ఉన్నారు గోప గోపికలకు. ఎక్కడ కూర్చున్నా బాబా స్మృతిలో ఉండండి, అప్పుడు స్థితి చాలా మంచిగా ఉంటుంది. ఈ విధంగా బాబా జ్ఞానయోగాల నశాలో ఉంటారు. అలాగే పిల్లలకు కూడా నేర్పిస్తారు. మరి పిల్లలకు కూడా సంతోషపు నశ ఉండాలి, లేకపోతే వాడిపోయినట్లుగా ఉంటారు. పరచింతన వ్యర్థ చింతనలోనే స్థితిని చెడిపేసుకుంటారు. ఉదయం మేల్కోవడం చాలా మంచిది. బాబా స్మృతిలో కూర్చొని బాబాతో మధురాతి మధురమైన విషయాలను మాట్లాడుతూ ఉండాలి. ఉపన్యాసం చేసేవారు విచారసాగర మంతన చేయవలసి ఉంటుంది. ఈరోజు ఈ పాయింట్స్ పైన అర్థం చేయిస్తాను, ఇలా అర్థం చేయిస్తాను అని. బాబాతో చాలామంది పిల్లలు అంటారు, మేము ఉద్యోగం మానేయాలా అని. కానీ బాబా చెప్తారు, మొదటైతే మీరు సర్వీస్ యొక్క ప్రూఫ్ ఇవ్వండి. ఉద్యోగం మానేసి ఏం చేస్తారు? ముందు సేవ చేసి చూపించండి. అప్పుడు సేవ పట్ల వీళ్ళకి బాగా అభిరుచి ఉంది. ఒకవేళ లౌకిక జాబ్ పక్కన పెట్టేసినా వీళ్ళు సేవలో ఫుల్ నిమగ్నమై మంచిగా ముందుకెళ్తారని బాబా ఓకే చెప్తారు. కానీ సర్వీస్ ప్రూఫే ఇవ్వకుండా ఉద్యోగం మానేనా అని అంటే బాబా ముందే ఎలా చెప్తారు మరి? బాబా అయితే యుక్తి చాలా మంచిగా తెలియజేశారు. కానీ కోట్లలో కొంతమందే తయారవుతారు. ఈ అలవాటు వారికి ఏర్పడుతుంది. కొందరైతే చాలా కష్టంగా జ్ఞాపకం చేస్తూ ఉంటారు. మీరు కుమారీలు, మీ పేరు చాలా ప్రఖ్యాతమయ్యింది. కుమారీలను అందరూ పాదాభివందనం చేస్తారు. మరి 21 జన్మల కోసం భారతదేశానికి మీరు స్వరాజ్యాన్ని ఇప్పిస్తున్నారు. మీ జ్ఞాపకార్థమే మందిరాలుగా తయారయ్యాయి. బ్రహ్మ కుమార్ కుమారీల యొక్క పేరు కూడా ప్రసిద్ధమైపోయింది. కుమారి అంటేనే 21 తరాల ఉద్ధరణ చేసేవారు. మరి దీని అర్థం కూడా అర్థం చేయించాలి. పిల్లలైన మీకు తెలుసు, 5000 సంవత్సరాల రీల్ ఇది. ఏదైతే గతించిపోతుందో దానిని డ్రామా అంటాం.
ఒక తప్పు జరిగింది అంటే డ్రామా. ఇక ముందు కోసం రిజిస్టర్ని సరిగ్గా ఉంచుకునేందుకు అటెన్షన్ ఇవ్వాలి. మరి రిజిస్టర్ చెడిపోకూడదు. చాలా పెద్ద శ్రమ ఉంది ఇందులో. అప్పుడే ఉన్నతమైన పదవిని పొందగలుగుతాం. బాబా పిల్లలుగా అయ్యారంటే బాబా వారసత్వాన్ని కూడా ఇస్తారు. సవితి పిల్లలకు వారసత్వం ఇస్తారా? సహాయం చేయడమైతే కర్తవ్యం కదా. సెన్సిబుల్గా ఎవరైతే వివేకవంతులుగా ఉంటారో వారు ప్రతి విషయంలో సహాయం చేస్తారు. బాబాను చూడండి ఎంత సహాయం చేస్తారు. ధైర్యం పిల్లలు చేస్తే సహాయం తండ్రి చేస్తారు. మాయపైన విజయం పొందడంతో మీలో శక్తి వస్తుంది. ధైర్యం పిల్లలు చేస్తే సహాయం తండ్రి చేస్తారు. మాయపైన విజయాన్ని పొందడంతో శక్తి వస్తుంది. ఒక్క ఆత్మిక తండ్రినే స్మృతి చేయాలి. మిగతా అన్ని సాంగత్యాలని తెంచేయాలి. బాబా జ్ఞానసాగరుడు. వారు ఏం చెప్తున్నారు? నేను ఇతనిలో ప్రవేశిస్తాను, మాట్లాడతాను. ఇంకెవరైతే ఈ విధంగా చెప్పలేరు కదా, నేను తండ్రిని, టీచర్ని, గురువును, బ్రహ్మ విష్ణు శంకర్లను కూడా రచించేవాడను అని. మరి ఈ విషయాలు పిల్లలైన మీరే అర్థం చేసుకోగలుగుతున్నారు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा मीठा बाबा प्यारा बाबा शुक्रिया बाबा। ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, పాత చెత్త చెదారంతో మమత్వాన్ని తొలగించుకోవాలి. తండ్రి యొక్క డైరెక్షన్ పైన నడిచి తమ మమత్వాన్ని తొలగించుకోవాలి. ట్రస్టీగా అయి ఉండాలి. సెకండ్ పాయింట్, ఈ అంతిమ జన్మలో భగవంతుని తన వారసునిగా చేసుకొని పూర్తిగా వారిపైన బలిహారం అవ్వాలి. అప్పుడే 21 జన్మల కోసం రాజ్యభాగ్యం లభిస్తుంది. తండ్రిని స్మృతి చేస్తూ సేవ చేయాలి. నషాగా ఉండాలి. రిజిస్టర్ని ఎప్పుడూ చెడిపేసుకోకూడదు. దీనిపైన అటెన్షన్ ఇవ్వాలి. ఫస్ట్ పాయింట్లో బాబా మోహ మమకారం తొలగిపోవాలి, దీనికోసం ట్రస్టీగా అవ్వండి అని చెప్తున్నారు. సెకండ్ పాయింట్లో తండ్రిని వారసునిగా చేసుకోండి, 21 జన్మలు ఇన్ రిటర్న్లో బాబా వారసత్వాన్ని పొందండి అంటున్నారు. అలాగే రిజిస్టర్ చెడిపోకుండా ఉండే విషయంలో అటెన్షన్ ఇవ్వాలి. వరదానం, ప్రత్యక్ష ఫలము ద్వారా అతీంద్రియ సుఖం యొక్క అనుభూతిని చేసుకునేటువంటి నిస్వార్థ సేవాధారీ భవ. ప్రత్యక్ష ఫలము ద్వారా అతీంద్రియ సుఖం యొక్క అనుభూతిని చేసుకునేటువంటి నిస్వార్థ సేవాధారీ భవ. వివరణ, సత్యుగంలో సంగమయుగ కర్మల ఫలం లభిస్తుంది. కానీ ఇక్కడ తండ్రివారిగా అవ్వడంతో ప్రత్యక్ష ఫలం వారసత్వం రూపంలో లభిస్తుంది. సేవ యొక్క మరియు సేవ చేయడంతో పాటుగా సంతోషం కూడా లభిస్తుంది. సేవ చేశారు, మరి సేవ చేసిన తర్వాత తోడు తోడుగా సంతోషము లభిస్తుంది. ఎవరైతే స్మృతిలో ఉంటూ నిస్వార్థ భావంతో సేవ చేస్తారో వారికి సేవ యొక్క ప్రత్యక్ష ఫలం తప్పనిసరిగా లభిస్తుంది. ప్రత్యక్ష ఫలం అనేది తాజా ఫలం వంటిది. అది ఎవర్ హెల్దీగా తయారు చేస్తుంది. యోగయుక్తంగా యథార్థంగా చేసే సేవకు ఫలము సంతోషం, అతీంద్రియ సుఖం మరియు డబల్ లైట్గా ఉండే అనుభూతి. యోగయుక్తంగా యథార్థంగా ఉండి సేవ చేస్తే దానికి ఫలంగా సంతోషం లభిస్తుంది, అతీంద్రియ సుఖము మరియు డబల్ లైట్గా కూడా ఉంటారు. స్లోగన్: ఎవరైతే తన నడవడిక ద్వారా ఆత్మిక రాయల్టీ యొక్క ప్రకాశము మరియు నశాను అనుభవం చేయిస్తారో వారే విశేష ఆత్మలు. ఎవరైతే తన నడవడిక ద్వారా ఆత్మిక రాయల్టీ యొక్క ప్రకాశాన్ని, నశాను, ఝలక్ ఫలక్ రెండింటిని అనుభవం చేయిస్తారో వారే విశేష ఆత్మలు. ఈరోజు స్వమానము, నేను నిస్వార్థ సేవాదారిని. ఓం శాంతి.